విజయవాడ గవర్నర్పేట రాజగోపాలాచారి వీధిలో ఉన్న శ్రీ విశ్వకర్మ గోల్డ్ కామన్ ఫెసిలిటీ మరియు గోల్డ్ ఆర్నమెంట్స్ క్లస్టర్లో ఎనర్జీ ఎఫిషియన్సీ మరియు డీకార్బనైజేషన్ స్టడీపై పోస్ట్ ఇంప్లిమెంటేషన్ వర్క్షాప్ మంగళవారం జూలై 9వ తేదీన జరిగింది.
దాంట్లో 10. తర్వాత వచ్చి మన సంగీత సంగీత చూడండి, ఇక్కడ దాంట్లో అంతా కూడా మీరు ఎక్కడెక్కడ ఇచ్చాము, ఆ కోఆర్డినేట్స్ అవన్నీ కూడా ఇక్కడ వస్తాయి. గూగుల్ మ్యాప్లో అన్నీ కూడా మీరు ఎక్కడ ఇది వస్తే ఈ లొకేషన్ కూడా వస్తుంది. తర్వాత వీళ్ళకి, సో వీళ్ళకి పాత పాత 10 నిమిషాలు పట్టింది. తర్వాత 5 మినిట్స్ ఇక్కడ ఆల్మోస్ట్ 63 టెక్నాలజీ ప్రూవెన్. ఒక దగ్గర కాదు, మూడు దగ్గర. ఇంకేనా దాంట్లో టెక్నికల్
నేను APSSC, Andhra Pradesh state energy conservation machine నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను. బేసిక్గా ఏపీఎస్ఎస్సిఎం ఉద్దేశం ఏంటంటే, మన ఎనర్జీ కన్జంప్షన్, అది ఎలక్ట్రికల్గానే అవ్వచ్చు, గ్యాస్ అయినా అవ్వచ్చు, వీటన్నిటిలోనూ ఎనర్జీ ఎఫిషియన్సీ తీసుకురావడం అనేది ప్రధాన ఉద్దేశం. దీనిలో భాగంగా ఇవాళ ఇక్కడికి వచ్చి శ్రీ విశ్వకర్మ గోల్డ్ ఏదో అసోసియేషన్ ఉందో దాంట్లోకి వచ్చి మనం చేసే పని ఏంటంటే, వీళ్ళకి వాళ్ళు వాడే ఎక్విప్మెంట్లు ఏదైతే ఉందో దాంట్లో ఎనర్జీ ఎఫిషియన్సీ తీసుకురావడం అనేది ముఖ్య ఉద్దేశం. దీనిలో భాగంగా ఆల్రెడీ గత 3 నెలల నుంచి మేము ఇంప్లిమెంటేషన్ కార్యక్రమాలు చేసాం. ఆ ఇంప్లిమెంటేషన్ కార్యక్రమాన్ని ముందు ఎనర్జీ ఆడిట్ చేసాం. చేసిన వీళ్ళ దగ్గర ఐడెంటిఫై చేసిన విషయాలు ఏంటంటే, వీళ్ళ ఫ్యాన్స్ ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రికల్ ఫ్యాన్స్, అవి దాంట్లో ఎనర్జీ ఎఫిషియెంట్ ఫ్యాన్స్ అంటే బిఎల్డిసి ఫ్యాన్స్ అనేవి మార్చుకోవడానికి ఒక అవకాశం ఉందని ఒక ఐదు యూనిట్లో వాటిని మార్చి చూపించాం. దాంట్లో ఎనర్జీ సేవింగ్స్ వాళ్ళకి పరిచయం చేసాం. అలాగే మెల్టింగ్ ఫర్నేస్, బేసిక్గా అన్ని గోల్డ్ షాపుల్లోనూ వాడే మెల్టింగ్ ఫర్నేస్ ఏదైతే ఉందో, అంటే పవర్ కన్జంప్షన్ ఎక్కువ తీసుకుంటారు. వాడి ప్లేస్లో IE3 international efficiency బేస్డ్లో రేటింగ్స్ ఉంటాయి, IE1, IE2, IE3 అని. వాటిలోకి IE3 motors, IE2 motors వాడుకోవడానికి మేము కొన్ని ప్లేస్లో వాటిని ఇంప్లిమెంట్ చేసి చూపించాం. పర్టికులర్గా ఏంటంటే వైర్ డ్రాయింగ్ మిషన్స్ కానీ, అదే షీట్ డ్రాయింగ్ మిషన్స్ కానీ ఉంటాయి వీళ్ళ దగ్గర. వాటికి ఆ మోటార్లు రీప్లేస్ చేసి చూపించాం. దాంట్లో ఎనర్జీ సేవింగ్స్ ఎంత వస్తుందో చూపించాం. దాన్ని మిగతా వాళ్ళు కూడా వాడుకోవడానికి వీలుగా చూపించాం. ఇంకోటి పెద్ద కన్జంప్షన్ ఏంటంటే ఏసీ. వీళ్ళకి ఏసీలకి పవర్ సేవర్, ఎనర్జీ సేవర్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి దాంట్లో ఒక ఆదాయం తీసుకురావాలి చూపించాం. ఇది దాదాపు 15-20% సేవింగ్స్ చూపిస్తుంది. సో దీనివల్ల కూడా ఎనర్జీ సేవింగ్స్ బోల్డంత వస్తుంది. అంటే ఏంటంటే, ఈ నాలుగు ఎక్విప్మెంట్ మనం పరిచయం చేసాం కాబట్టి దీనివల్ల వాళ్ళ టోటల్ ఎనర్జీ బిల్లో 20% వస్తుంది. అట్ the same time దేశానికి ఎనర్జీ సేవింగ్ వస్తుంది. అలాగే పర్యావరణం కూడా కాపాడబడుతుంది.
నమస్తే అండి. నేను మీ ధనాలకోట శ్రీనివాసరావు వాసు, విజయవాడ నుంచి మాట్లాడుతాను, శ్రీ విశ్వకర్మ గోల్డ్ స్మిత్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నుంచి. ఈరోజు మన ఈ సంస్థలో ఎనర్జీ ఆడిట్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కి వచ్చేసి డిప్యూటీ ఈఈ, ఏపీఎస్ఈఎం డిప్యూటీ ఈఈ గారు శివరాం కుమార్ గారు, అలాగే ఇంకొక డిప్యూటీ ఈఈ సాయిరామ్ కుమార్ గారు, వీళ్ళిద్దరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. భారతదేశంలో మొట్టమొదటి గోల్డ్ క్లస్టర్ అయినటువంటి Shri Vishwakarma goldsmith private limited ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వర్ణకారులకు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసే విషయంలో మమ్మల్ని భాగస్వాములుగా చేసి ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. అలా చేసే క్రమంలోనే మరి గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం శ్రీ విశ్వకర్మ కౌశల్ వికాస్ యోజన అనే ఒక పథకాన్ని రూపకల్పన చేసింది. ఆ రూపకల్పన చేసే క్రమంలో మరి 140 కోట్ల మన దేశ జనాభాలో 12 మంది ఆర్టిజన్స్ ని పిలిచారు. ఈ 12 మంది ఆర్టిజన్స్ లో ఒక మెంబర్ గా మా సంస్థ నుంచి మేము వెళ్ళి రావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారి పిలుపు మేరకు ఢిల్లీ. అట్లాగే ఆ గైడ్ లైన్స్ తయారు చేసే ఒక మహత్తరమైన భాగ్యాన్ని మేము పొందాము. అట్లాగే రెండోది, 4 సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన ఈ క్లస్టర్ ద్వారా 30 మంది స్వర్ణకారుల్ని సూరత్ పంపించి అక్కడ డైమండ్స్ గురించి, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ లో సెక్టార్లో జరుగుతున్న విషయాల గురించి, అలాగే కొన్ని డైమండ్స్ కటింగ్ చేసే కంపెనీలని వీటన్నిటిని విజిట్ చేయడం, ఈ డైమండ్స్ మీద అవగాహన ఒక ట్రైనింగ్ ప్రోగ్రాము సర్టిఫికేట్ అలా 30 మందికి ఇవ్వడం, అలాగే విజయవాడలో ట్రైన్ ఎక్కిన తర్వాత మళ్ళీ విజయవాడలో ట్రైన్ దిగేంత వరకు కూడా పూర్తి ఖర్చులు రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క స్వర్ణకార క్లస్టర్ ద్వారా మా ద్వారా నిర్వహించడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాను. అదే క్రమంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా స్వర్ణకారులకి వాళ్ళు వాడే విద్యుత్తుని తగ్గించుకునే విధంగా ఇంకొద్దిగా తక్కువ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 10,000 రూపాయలు కరెంటు వస్తూ ఉంటే కరెంటు బిల్లు 10,000 రూపాయలు వచ్చేదాన్ని 5-6 వేల రూపాయలకి ఏ రకంగా తగ్గించుకోవాలి, ఇట్లాగా ఎనర్జీ ఆడిట్ నిర్వహించారు. మొత్తం 4 మీటింగులు చేసి కొంతమంది యూనిట్స్ ని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి నలుగురికి మెల్టింగ్ మిషన్స్ సుమారుగా 1,80,000 రూపాయలు ఖరీదు చేసే మిషన్స్, మెల్టింగ్ ఫర్నేస్ నలుగురికి 1 కేజీ బంగారం కరుక్కునే విధంగా ఇవ్వడం జరిగింది ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా. అట్లాగే ఒక ఏసీ సేవర్స్ అని, ఈ ఏసీ ఎక్కువ కరెంటు కాలుతూ ఉంటే 30 to 40% current తక్కువ కాలే విధంగా వాటికి ఏసీ సేవర్స్ ఇవ్వడం, అలాగే తీగల మిషన్, రేకుల మిషన్లకు ఉండే మోటార్స్ కొంతమందికి మార్చి కొత్త మోటార్లు ఇవ్వడం, అలాగే కొన్ని ఒక 20 మందికి ఫ్యాన్స్, తక్కువ కరెంటు కాలే ఫ్యాన్లు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా మా ద్వారా మన ఈ విశ్వకర్మ గోల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ గోల్డ్ స్వర్ణకార క్లస్టర్ ద్వారా సుమారుగా 12 లక్షల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా స్వర్ణకారులందరికీ ఈ రోజు ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటున్నారు. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి అధికారులే కాకుండా ఈ ఎనర్జీ ఆడిట్ నుంచి జి సుబ్రహ్మణ్యం గారు, అట్లాగే జిల్లా స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి దమర్ సింగ్ సూర్యప్రకాష్ గారు, అలాగే మా గవర్నర్పేట స్వర్ణకార సంఘం అధ్యక్షులు బొజ్జా రవీంద్ర గారు, ప్రధాన కార్యదర్శి హేమసుందరం గారు, కోశాధికారి అందే బాబీ గారు, అలాగే వన్ టౌన్ నుంచి వచ్చిన శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం ట్రెజరర్ సలీం గారు, అలాగే నవ్యాంధ్ర స్వర్ణకార సంఘం నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు జింకా దివ్యనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు గారు తదితరులు, అలాగే వాళ్ళ యొక్క స్వర్ణకారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలియజేసుకుంటున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.